ఈ లోకంలో మీరు ఎప్పుడైనా గమనించండి, భిక్షగాడిని చూస్తే, కుంటివాడిని చూస్తే, గ్రుడివాడిని చూస్తే, అనాథలను చూస్తే అయ్యో పాపం అంటారు. కానీ వీళ్ళు నా పిల్లలు అని ఎవరు తమ ఆస్తులు నా బిడ్డలకు రాసి ఇవ్వరు. అయ్యో ఈ పిల్లలకి ఎవరు లేరా అని తీసుకొని ఆ బిడ్డలందరినీ తీసుకొని వచ్చి కలిగిన వాళ్ళు సైతం స్నానాలు చేయించి వాళ్ళ బెడ్రూముల్లో పరుండు పెట్టరు. జాలి పడతారు. ఈ జాలి మనకు అవసరం లేదు. దేవుని జాలి కావాలి, మనుషుల జాలి మనకు అవసరం లేదు. మనుషులు జాలి పడ్డారా సందర్భం వస్తే అంతకన్నా ఎక్కువగా కోపపడతారు. అదే జాలి పడ్డాడా ఆయన యొక్క ప్రేమ ఎప్పటి వరకు ఉంటుందనంటే మన ఆయుష్కాలం అంతా ఉంటుంది. మనం బ్రతికున్నంతకాలం ఆ ప్రేమ ఉంటుంది, ఏనాటికి మళ్ళా తొలగిపోద్ది అనమాట. కాబట్టి దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా, ఈ రోజున నువ్వు ఏ విషయంలో ఒకవేళ నలిగిపోయి దెబ్బతిని ఉన్నావో ఆ పరిస్థితులలో దేవుడు నన్ను గద్దించాడనుకో, మళ్ళా అదే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని కూడా నమ్ము. కానీ ఇక నా జీవితం ఇంతేనేమో, నా బ్రతుకు ఇంతేనేమో, నా పరిస్థితి అయిపోయిందేమో, నేను ఇక ఎందుకు పనికిరానేమో, ఇక నా పరిస్థితి బాగుపడదేమో అని నీవు అనుకుంటున్నావేమో, ఆ దేవుడు జీవము కలిగిన యేసయ్య ఖచ్చితంగా నిన్ను ఉద్ధరించడానికే తండ్రి తన బిడ్డను గద్దించినట్లుగా నిన్ను గద్దించాడు తప్ప ఆయన నీ నాశనాన్ని కోరుకునేవాడు కాడు. నీ తోడ పుట్టిన వారైనా, నీ ఇరుగు పొరుగు వారైనా, నీ బంధుమిత్రాదులైనా, నీ స్నేహితులైనా, నీతో కలిసి వ్యాపారాలు చేసేటువంటి సహోదరులైనా నీ పతనాన్ని కోరుకుంటారేమో కానీ దేవుడు ఎప్పటికీ నీ పతనాన్ని కోరుకోడు, ఎప్పటికీ నీ నాశనాన్ని కోరుకోడు. గద్దిస్తాడంతే. ఈ రోజున శ్రమలో ఉన్న ప్రతివారు గద్దింపబడ్డారే తప్ప నాశనానికి అప్పగింపబడిన వారు కారు. అందుకనే కీర్తనాకారుడు అద్భుతమైన మాట అంటాడు, యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను కానీ ఆయన నన్ను నాశనమునకు అప్పగించలేదు అంటాడు. కఠినమైన శిక్షే, శరీరంలో అవయవాలు ఇంచుమించుగా ఎందుకు పనికిరావు, పాడైపోయినాయని డాక్టర్లు చెప్పుండొచ్చు. కానీ దేవుడు నిన్ను మరలా ఆయన చేతులతో నిన్ను స్వస్థపరుస్తాడంట. గాయపరిచేవాడు ఆయనే, ఆయన చేతులే స్వస్థపరచును. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఒక్క బాధ కాదు. మీరు అంటారు నాకు ఒక్క బాధ కాదండి, చాలా బాధలు ఉన్నాయి. అవును, ఎన్ని బాధలైనా ఉండొచ్చు. 6 బాధలలో ఉన్న ఆయన నిన్ను విడిపిస్తాడు. 7 బాధలు కలిగిన ఏ కీడు నీకు రాదు. దేవుడు అంతగా కాపాడుతాడు. కోరుకోండి, ప్రభువా నీవు గద్దించినా నీకు స్తోత్రాలు, కానీ నన్ను భద్రపరచు అని మాత్రం అడగండి. ఖచ్చితంగా ఆయన యొక్క ఆశీర్వాదము, ఆయన ఆరోగ్యము, ఆయన స్వస్థత, ఆయన ఐశ్వర్యము ఇవన్నీ మీరు అనుభవించి లోకులందరూ మీ పని అయిపోయింది అనుకున్న సమయంలోనే తిరిగి లోకములోని ఆయన సాక్షులుగా ఉండేలాగా మిమ్మల్ని గొప్ప చేస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: నెల్లూరులో జూలై 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూలై 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూలై 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raju theatre ఎదురుగా, RS road, Kurnool. మిర్యాలగూడలో జూలై 13వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. Addada లో జూలై 14వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూలై 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీనగర్, విశాఖపట్నం. కాకినాడలో జూలై 17వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై 18వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై 19వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూలై 20వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు వద్ద, మాచర్ల. గుంటూరులో జూలై 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
నెల్లూరు నుంచి వచ్చినాను. నాకు ఒళ్ళంతా దురదలు, తలంతా దురదలు, కాళ్ళు అంతా దురదలుగా ఉన్నాయి. సంవత్సరం నుంచి మందులు మింగినా కూడా తగ్గలేదు నాకు. ఇప్పుడు 7 నెలల నుంచి వస్తున్నాను నేను ఈడికి. నాకు పూర్తిగా తగ్గిపోయింది. దేవుడికి వందనాలు.
గమనించాలి, ఈమెకి స్కిన్ ఎలర్జీ, ఒళ్ళంతా దురదలు, తలలో కూడా దురదే, పద్దాక గోక్కోవాలనేటువంటి ఈ పరిస్థితి. అలాంటి పరిస్థితులలో సంవత్సరం నుండి మందులు వాడుతుంది ఈవిడ, ఏమాత్రం స్వస్థత లేదంట. ఇక్కడ ఈ నెల్లూరు పట్టణంలో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకము ఇచ్చి అంజూర ఫలము ఇవ్వటం జరుగుతోందో, ఈ అభిషేకం తల మీద పడి అంజూర పండు ఆవిడ తీసుకున్నారు, తిన్నారు. ఈ రోజున అసలు స్కిన్ మీద ఎక్కడ మచ్చ లేదు, దురద లేదు, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దేవుడిచ్చాడు.